సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో ఏపీలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకి బాలకృష్ణ గారి భార్య అయితే ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆవిడ మనం చూసుకున్నట్లయితే బస్సులో ప్రయాణం చేస్తూ రాష్ట్ర మహిళలకు మరికొన్ని రోజుల్లోనే ఉచిత బస్సు ప్రయాణం అయితే రాబోతుందని చెప్పేసి చెప్పారన్నమాట. నెల రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం తీసుకురాబోతున్నారు. ఆర్టీసీ బస్సుల్లో సో ఉచిత ప్రయాణం అయితే ఇవ్వబోతున్నారంటూ బాలకృష్ణ గారి భార్య అయితే తెలియజేశారు. మనకి హిందూపురం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర శుక్రవారం మనకి వినూత్నంగా ప్రచారం చేపట్టి ఓటర్లను అయితే ఆకట్టుకున్నారు. హిందూపురం నుంచి మేళా మేలారం వెళ్తున్న పల్లె వెలుగు బస్సులో ప్రయాణించి తోటి మహిళలతో ముచ్చటించారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. నెల రోజులుంటే మనందరికీ ఉచిత బస్సు ప్రయాణం వెసులుబాటు అయితే లభిస్తుందని వివరించారు. బస్సులో తెలుసుకున్న తీసుకున్న టికెట్ను చూపిస్తూ ఇప్పుడు ఇది అవసరం ఉండదని, అంటే అప్పుడు ఇది అవసరం అయితే ఉండదని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా తొందరలోనే గెలిచిన వెంటనే ముందుగా ముందుగా అంటే ప్రకటించే పథకం ఏదన్నా ఉందంటే అది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.